హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే సండే vlog ఏం తీయలేదండి, ఇది మండే రోజున vlog అనమాట. సండే అయితే బయటకు వెళ్ళాము, వచ్చేటప్పటికి నైట్ అయిపోయిందనమాట. కాకపోతే మండే రోజున వినాయకుడికి పులిహార చేయమన్నారు, నిమజ్జనం ఉందన్నమాట. సో మా వారు అందరూ సర్కిల్లో పెట్టుకున్న వినాయకుడి నిమజ్జనం ఉన్నది. డైలీ ప్రసాదం ఇస్తున్నాను కదా, సో పులిహార అయితే నేనే చేయ చేయమని చెప్పారు. బట్ నాకు ఊ బయట నుంచి వచ్చేటప్పటికే నైట్ ఎయిట్ అయిపోయింది. సో ఇంకా లక్కీగా మా వాడు ఇంట్లో ఉండడం వల్ల, వాడి చేతి దగ్గర మనీ ఉండడం వల్ల ఇంకా అన్ని సరుకులు తెచ్చి పెట్టేశాడు అనమాట. కావాల్సినవి అన్నీ ఫోన్లో చెప్తాను. సో ఇంకొచ్చిన తర్వాత చింతపండు పులుపును ఉడికించేసుకుని, అలాగే మార్నింగ్ అయితే ఒక స్టవ్ మీద ఇలా రైస్ పెట్టి, నాకు అంత ఫైవ్ కేజీస్ పట్టే గు అదేంటి పెద్ద పాత్ర లేదు, కలపడానికి ఏమీ లేదు. అది ఎలా చేశానంటే అసలు అదొక పెద్ద చాలా ప్రాబ్లం అయింది. కానీ బట్ ఏదైనా మన మంచికే. పోపులు అయితే వేయించేసుకున్నాను మార్నింగ్. మా వాళ్ళకైతే ఇడ్లీ వేసేసాను. అలాగే దబ్బకాయ చట్నీ ఉంది కదా, మార్నింగ్ అయితే మండే రోజున శివ తెల్లవారుజాము లేచి పూజ చేసేసుకుని సో పులిహోర అయితే చేసేస్తున్నాను అనమాట. ఇదైతే చింతపండు గుజ్జుని అయితే నైటే ఉడికిచ్చేసుకున్నాను. నైన్ టెన్ అయిపోయింది అనమాట. అలాగే నాకు వండడానికి వీలు లేదు. టబ్ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నాకు ఇచ్చాను అనమాట. ఇది ఒక్కటే ఉంది. సో ఒక్కొక్కసారిగా ఒక్కొక్కసారిగా నేను రైస్ అయితే కుక్ చేసుకుని ఇలా టబ్లో వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇలా టబ్లో వేసుకుంటూ ఒకేసారి కలుపుకుందామనేసి ఇందులోనే నేను అల్లం పచ్చిమిర్చిని అయితే శుభ్రంగా కట్ చేసేసి వేసుకున్నాను. శుభ్రంగా కట్ చేసేసి అలా రైస్లోనే వేసేసుకున్నాను కరివేపాకు అదంతా కూడాను. సో ఇక్కడ లాస్ట్లో ఏంటంటే నా చెయ్యి జారిందనమాట. ఇంక ఈ రైస్ని అయితే మా లూసీ రూబీకి తీద్దామనేసి ఇంకా తీసేసాను అనమాట. జారిపోయింది, మరీ వేడిగా ఉంది. బట్ నాకు అప్పటికే టూ డేస్ బ్యాక్ health బాగాలేదని చెప్పాను కదా, ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గింది. బట్ మళ్ళీ నిన్న మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట, విజయవాడ వెళ్ళాము. సో అక్కడ వెళ్ళి కొంచెం ఆ ఎండలో వాకింగ్ చేయడం, పార్కింగ్ ప్లేస్ నుంచి టెంపుల్కి చాలా ప్లేస్ చాలా దూరం ఉండిందనమాట. ఇంక ఎండలో త్రీ ఆ టైంకి నడిచేసరికి మాకు నాకు బాగా health పాడైంది. సో అంటే మండే రోజున బాగా వినాయకుడు పులిహోర చేసేసాను. అలాగే శివాలయానికి వెళ్ళి వచ్చేసాను మండే కదా. అలాగే మా వాడు ఏంటంటే ఈ దత్తుడి గుడికి కూడా ఎప్పుడు వెళ్ళలేదు కదా మమ్మీ, వెళ్దామంటే వెళ్ళానని. చాలా ప్లెజెంట్గా ఉంది. సో అక్కడ పెట్టిన ఏమంటారు తీర్థం ఉంది చూసారు, అసలు అమృతం అనమాట. ద్రాక్ష పళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి పెట్టరండి, భలే ఉందన్నమాట. ఇలా అక్కడ అక్కడ ఏమేమి ఉంటే అవన్నీ తిరిగేసాను. బట్ ఇవన్నీ తిరగడంలో ఈ ఆ రోజు బాగానే తిరిగాను. ఆ రోజు వినాయకుడికి నిమజ్జనానికి పులిహోర మాత్రమే చేశాను. సో నేనైతే వంట ఏం చేయలేదు, ఎందుకంటే మా మేము ఉండే చోట వినాయకుడి దగ్గర అన్నదానం జరుగుతుందనమాట. నేను బయ నేను ఇంటి దగ్గర అన్నీ క్లీన్ చేసేసుకుని, అంటే గి ఫైవ్ కేజీస్ పులిహోర చేస్తే చాలా గిన్నెలు పడతాయి కదా, స్టవ్ అంతా క్లీన్ చేసుకుని అవి అవన్నీ కడిగేసి ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము. సో వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా నిన్నటివి డ్రెస్సెస్ వాషింగ్ మిషన్లో కాకుండా నార్మల్గా వాష్ చేశాను అనమాట. అవన్నీ వాష్ చేసి ఇంకా మా వాళ్ళు లోపు రైస్ తీసుకొస్తే తినేసి పడుకుండిపోతే ఫైవ్కి లేచానండి. కళ్ళు అస్సలు లేవలేదు, ఎందుకంటే నిన్న ఎండ గట్టిగా తగిలింది, అలాగే కాళ్ళు విపరీతంగా నొప్పులు. సో ఈవినింగ్ కూడా బలవంతంగా లేచి కొంచెం టీ తాగి ఇంకా తర్వాత మళ్ళీ నైట్ తొందరగా పడిపోయి పడుకుండిపోయాను. ఇంకా ట్యూస్డే మార్నింగ్ లేచేటప్పటికి ఫుల్ జ్వరం వచ్చేసింది అనమాట. సో జ్వరం వచ్చేసరికి అయినా సరే ఇంకా మెల్లిగా పూజ అయితే చేసేసుకున్నాను. సో పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని వచ్చాను అనమాట. సో ఇలా వన్ వీక్ నుంచి అలా కంటిన్యూగా జరుగుతూ ఉంది. సో ఏమవుతుందో ఏంటో, ఎక్కడ టెస్ట్ చేయించుకుంటే ఏమొస్తుందో, సో నీడిలు పెట్టుకుని పిల్లలతో ఎలా చేసుకుంటానన్న భయం ఉండింది. నాకన్నా ఎక్కువ ఇప్పుడు నా మీద పిల్లలు, ఈ కుక్కలు ఇవి ఉన్నాయి కాబట్టి నాకు ఏది చేయాలన్నా ఇబ్బంది అయిపోతుంది అనమాట, ఎక్కడికి వెళ్ళాలైనా ఏం చేయాలన్నా. సో ఇంకా నాకు వెళ్ళాలని అనిపించట్లేదు కూడా, ఎందుకంటే health సరిగా సపోర్ట్ చేయట్లేదు కదా. సో ఇంక ఇప్పుడైతే నేను కొంచెం కాఫీ ఏదో పెట్టేసుకుని పిల్లలు వెళ్ళిన తర్వాత నేను స్నానం చేసి పూజ అంతా కంప్లీట్ చేసుకున్నప్పటికీ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. అప్పటికి మెల్లిగా నేను వెళ్ళి సో మళ్ళీ ఇంజక్షన్ చేయించుకుని వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత సో నాకేంటో నోరంతా చేదుగా అనిపించింది. సో అనిపించింది కదా అని దబ్బకాయ పచ్చడితో రైస్ తినేసాను అనమాట. తినేసి నేను సో ఇంజక్షన్ చేయించుకున్నాను, ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్కి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. సో రైస్ తినడం వల్ల మళ్ళీ నైట్ మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళాను. సో ఇంకా పూజ అయితే బాగానే చేసుకున్నాను, కానీ ఈరోజైతే ఇంకా మళ్ళీ ఫీవర్ వచ్చేసింది అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనే పూజ అయితే మానను, దానికైతే ఎలాగోలా ఓపిక వస్తుంది, ఉన్నంతలో చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో కానీ health అయితే ఫుల్ బాడీ పెయిన్స్ బాగా ఎక్కువ ఉండినాయి అనమాట. సో అది నడక వల్ల వచ్చిందో ఏమో ఏంటో తెలియదు కానీ సో ఇప్పుడైతే నేను ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నానండి హెయిర్కి అయితేను. సో ఇప్పుడు కొంచెం కాఫీ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. health సరిగా రైస్ కూడా తిన్ తింటున్నాను కానీ అది వెంటనే ఫీవర్ అయితే వస్తుంది. నానేమో రైస్ లేకపోతే ఉండలే, తినేదే ఒక పూట తింటున్నాము. So Saturday, Friday, Monday, Tuesday ఇవన్నీ ఒక పూటే కాబట్టి ఆ ఒక్క పూట కూడా తినడానికి ఉండట్లేదు అనమాట. సో ఇంకా ఇంకేం చేస్తాం, అలా ఓపిక పడుతున్నాను. నాకు హై ఫీవర్ కన్నా లో ఫీవర్ మరీ ఎక్కువ ఉండింది అనమాట. దానికే నాకు ప్రాబ్లం అయిపోతుంది. బట్ అందుకోసమే అయితే వీడియోస్ అయితే తీయట్లేదండి. ఇంకా అండి. సో ఇప్పుడైతే ఈరోజు అయితే థర్స్డే అనమాట. So after five six days నుంచి ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి అయితే vlog ఏం తీయట్లేదు కదా. నాకు అసలు ఫీవర్ తగ్గలేదండి. సో డైలీ ఇంజెక్షన్ చేయించుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, ట్వెల్వ్కి రమ్మన్నారనమాట. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది. జస్ట్ నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి జడ వేసుకున్నాను. పిల్లలకు కూడా ఓన్లీ రైసే పెట్టాను అనమాట. బయట నుంచి సాంబార్ తెప్పించేసి పెడదామనేసి. బయట ఏమీ క్లీన్ చేయలేదు. మేబీ ఒకవేళ ఇప్పుడు ఇంజెక్షన్ చేయించుకుని వస్తే మా లూసీ రూబీకి కొంచెం స్నానం చేయించి బయట కడగాలని అనుకుంటున్నాను. సో నాకు అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఈ విపరీతమైన బాడీ పెయిన్స్ అవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో కొన్ని కొన్ని దాచేసి డాక్టర్ గారి దగ్గర జస్ట్ ఇంజెక్షన్ చేయించుకొచ్చేస్తున్నాను. అదేమో రైస్ తినేయడం వల్ల ఫీవర్ ఎక్కువైపోతుంది. సో తినకపోతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. సో చిన్న vlog అయితే తీసి ఈరోజైనా పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. చూడాలి ఏమవుతుందో. సో ఆఫ్టర్ నేను ఎప్పుడు సాటర్డే పెట్టినట్టున్నాను, సాటర్డే ఆర్ ఫ్రైడేనో పెట్టినట్టున్నారు. తర్వాత Sunday, Monday, Tuesday, Wednesday, Thursday six days ఏమో లేనట్టుంది. సో ఈరోజు అయితే అప్పుడప్పుడు తీసిన కొన్ని క్లిప్స్ ఉంటే చిన్న వీడియో అయినా పెడదామని అనుకుంటున్నాను. సో మేబీ తగ్గితే రేపటి నుంచి కంటిన్యూ చేస్తాను. సో ఈరోజు vlog ఏం తీయలేదు, ఈ దీన్నే ఎండ్ చేసేసి పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఏం కొంచెం అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, ప్లీజ్ కొత్త వాళ్ళైతే సపోర్ట్ సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. బట్ పిల్లలు పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. సో వైరల్ ఫీవర్స్, అలాగే కీళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయన్నమాట. నాకైతే అవే వచ్చేసాయండి, విపరీతమైన కీళ్ళ నొప్పి. రూబీ చాలు, ఈ టైంకి అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకునేదాన్ని. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, అలా పడుకునే ఉంటున్నాను. ఫుల్ హెడేక్ ఉందన్నమాట నాకు. హెడ్ బాత్లు ఎక్కువ చేయడం వల్ల అయి ఉండొచ్చు.
నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు. అసలు టిఫిన్ కూడా చేయలేదు పాపం, పిల్లలే వేసుకుని వాళ్ళే తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు లంచ్కి అయితే వస్తారనమాట. రైస్ పెట్టాను, సాంబార్ తెచ్చుకుని తినేస్తానని చెప్పారు. సో అది ఏ పని చేయలేదన్నమాట. బట్టలు కూడా వాషింగ్ మిషన్ నిన్న వేసినవి ఆ రూమ్లో పడిసేసాను. సో బయట మెట్లు అవన్నీ కడగాలి, మా లూసి రూపీకి స్నానం చేయించాలి, ఒక గంట టైం అయితే పడుతుంది. సో మేబీ ఈరోజు నేనైతే టెస్ట్ చేయించుకుందామని అనుకుంటున్నాను. ఇంక ఇలానే ఉంటే కుదరదు, బ్లడ్ టెస్ట్ చేయించుకుందామని అనుకుంటున్నాను. సో చేయించుకుని ఒకవేళ నీడిల్ పెడితే నెక్స్ట్ నేను ఎలా చేసుకోవాలి పిల్లలతో అన్న భయం ఉండి పెట్టించుకోలేదు ఇప్పటి వరకు. సో ఇంకా నేను ఈరోజు ఏదో ఒకటి డిసైడ్ అయిపోదామని వెళ్తున్నాను. మనీ పెట్టాలి, అది కోర్స్ రాస్తారు, నీడిల్ ఉంటుంది ఎలాగా అని అని ఉందన్నమాట. అసలు చూడాలి, ఏదైనా మనం ఏం చేసేదేం లేదు. సో ఇదండి చిన్న వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.